Kakinada జిల్లా మీసాల చిన్నయ్య పేటలో గ్రామంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ మూర్తి, కాకినాడ జిల్లా ఇంద్రపాలెం ఎస్ఐ ఎం వీరబాబు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు జరుగుతున్నటువంటి లోటుపాట్లను వివరించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అందరికీ తెలియపరచారు. ఈ కార్యక్రమంలో మీసాల చెన్నయ్యపేట కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, కమిటీ యూత్ వారు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఎంతో ఘన విజయంగా చేశారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు బాబు జగజ్జీవన్ యొక్క ఉత్సవాలను జరుపుకుంటూ అంబేద్కర్ యొక్క జ ఉత్సవాలకు మన ప్రియతమ నాయకులైనటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు ప్రేమపూర్వకంగా మనం వెళ్ళి ఆహ్వానించడంతో వెంటనే సత్యబాబు గారు ఒకే ఒక మాట చెప్పారు, ఓకేనా, మీరు జరుపుకోండి, మేము వస్తాం, మేము వస్తాం, మనది ఇది, మన ఉత్సవం, మనం మన ఉత్సవం జరుపుకుందాం అని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టే ఆయన రావడం ఆయనకి మనమందరం కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఎంతటి గొప్ప ఘన విజయాన్ని, ఇంత ఉత్సవాన్ని, ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంత ఉత్సవం జరుగుతుందంటే కేవలం ఆయన ఇచ్చిన భరోసా వల్ల ఇంతలా జరుగుతుందండి. ఇలాంటి ఉత్సవాలు మరెన్నో మేము జరుపుకుంటాం, ఆయన ఆధ్వర్యం జరుపుకుంటాం. నిజంగా ఈ మీసాల చిన్నపేటలో ఆయన ఎంతగా మా కొరకు నిలబడ్డారంటే, ఈరోజు ఈ కమిటీ హాల్ ఎలా ఉంది అంటే నిజంగా ఆయన యొక్క కృషి ఎంతో ఉంది. ఓకేనా, దాని గురించి మనం గుర్తు చేసుకోవాలి. ఓకేనా, మేడం గారు సార్ ఎంతో మాకు సహకరించారు. ఎప్పుడు కూడా నాకు మీకు ఒక స్ట్రైట్గా మాట చెప్పాలంటే మాకు దళితులు ముఖ్యం, ఓకేనా. తనవాడైనా ధర్మం చెప్పాలి, ధర్మరాజు ఎలాగైతే అన్నారో ఆయన అలా నిలబడ్డారు ఈరోజు, ఓకేనా. అందుకని మరొకసారి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. నిజంగా సార్ మీ మీరు మేడం గారు మాకు ఎంతో సహకరించారండి. మున్ముందు ఇంకా మరింతగా మాకు సహకరించాలని ఆశతో, ఆకాంక్షతో మిమ్మల్ని మేము పిలుచుకోవడం, మిమ్మల్ని మేము గౌరవించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మా కమిటీ వారు, మా పెద్దలు ఎంతటి కార్యక్రమం ఉత్సవాన్ని గొప్పగా చేశారండి. దానికి ప్రత్యేకించి మా పెద్దలకు, కమిటీ వారికి, యూత్ వారికి మరొకసారి వందనాలు తెలుసుకున్నామండి. ఇక్కడ వచ్చినటువంటి అతిరథ మహారాజులందరూ కూడా మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. ఎందుకంటే ఈ కమిటీ వాళ్ళు ఇంత చక్కగా ఉండడానికి ఆయనే రూపకర్త, ఓకేనా, రూపశిల్పి కూడా ఆయన, ఓకేనా. ఇంకా మరింత బాగుండాలంటే ఒకవేళ అంటే మాకు మంచి కమిటీలు మాకు రావాలన్నా, మంచి రోడ్లు రావాలన్నా, మా గ్రామంలో ఏదైనా ఒక మంచి కార్పొరేషన్ లోన్లు రావాలన్నా, ఇంటి లోన్లు రావాలన్నా, ఇల్లు స్థలాలు రావాలన్నా కూడా ఓకేనా, ఆయన చొరవ చాలా మంది తెలుసు అనుకోండి, ఓకేనా. మొండివారు గట్టివారు అని చాలా మంది తెలుసు, ఓకేనా. మాట మాత్రమే అర్థమైందా, కటువుగా ఉంటుంది, మనసు మాత్రం విన్నాను, అందరికీ తెలుసు కూడా. సో మరొకసారి సార్ మీ అందరికీ కూడా మేము మా కమిటీ తరఫునే మీ అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మేడం గారికి మీకు కూడా. మేడం గారి యొక్క పాలనలో మేము ఎంత అంటే ఎన్ని విజయాలు చూసాము అనేది అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. మేడం గారు ఎంత మృదు స్వభావమో తెలుసు అందరికీ. ఎన్నో విజయాలు మాకు చేకూర్చారు ఆవిడ, సారు కూడా, ఓకేనా. సార్ మాట ఇచ్చారంటే నువ్వు వెళ్ళి చూసుకో, మేము చేస్తాను కదా, నువ్వు వెళ్ళి చూసుకోరా అని అంటే మాట మాత్రం అలా ఉంటుంది, కానీ మనసు మాత్రం సరే మాట ఇచ్చాక చేద్దాం. నిజం ఎంత ఎండైనా కూడా ఆయన అలా రాగలిగారంటే నిజంగా హ్యాపీ అండి. మీ అందరూ చాలా సంతోషం అండి. మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. మాకు చిన్న చిన్న రోడ్లు కానీ చిన్న మాకు కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయండి. అవి మీ ఆధ్వర్యంలో చేయాలని మేము ఇంకా ఆశపడుతున్నామండి. చేస్తారని మా కమిటీ గారి తరపున మరొకసారి వందనాలు చేసుకుంటాం. ధన్యవాదాలు. జై బాబు జగజ్జీవనరావు గారికి, అంబేద్కర్ గారికి జోహార్ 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 జోహార్. ధన్యవాదాలు. Thank you.
Ambedkar గారి యొక్క నూట ముప్పై ఐదవ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. నూట ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి నూట ముప్పై ఐదవ జయంతి కార్యక్రమం ఈరోజు చేసుకుంటున్నాం. మరి సోదరులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవ్వమంటాం. మరి భారత రాజ్యాంగ నిర్మాత మహానుభావుడి యొక్క నివాళులు అర్పించడానికి ఆహ్వానించిన మేత మా కృతజ్ఞతాపూర్వకంగా రావాలని ఆయాలే మాట ఇవ్వటం, ఇవాళ సకాలంలో టైంకి రావటం జరిగింది. ఏది ఏమైనా ఆయాల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇవాళ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇవాళ భారతదేశంలో ప్రజానీకం అందరూ కూడా బతుకుతున్నారు అంటే న్యాయ నియమ నిబంధనలకు, న్యాయ సలహాకు అన్నిటికీ కూడా నిలబడి ఇవాళ భారత రాజ్యాంగమే సూచికగా పనిచేస్తుంది. ఆ మహానుభావులు ఆ రోజున ఈ రాజ్యాంగం రాసిన మీద ప్రతి పౌరుడికి స్వేచ్ఛ కలిగి దేశంలో నివసిస్తున్నాం. ఆయనకి ఘన నివాళులు అర్పించవలసిన బాధ్యత యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ ఉంది. మరి ఈ రోజున మనం ఈ తోరంగి గ్రామంలో, మీసాల చెన్నైపేట గ్రామంలో మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేసుకుని అన్ని విధాలుగా కూడా మరి ఇక్కడ మీసాల చెన్నైపేటలో ఎప్పుడు ఏది వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పిన వెంటనే వాళ్ళకి చేసే విధంగా వాళ్ళకి అందరికీ కూడా చెప్తాం. ఇది ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మీ మీద ప్రత్యేక శ్రద్ధ ఈ కార్యక్రమాలు ఎప్పుడు ఏది చెప్పినా చేస్తామని చెప్పి ఈ సభాముఖం మీ అందరికీ చేస్తూ అంబేద్కర్ యొక్క సూక్తులు ఆచరణలో మీ సోదరులందరూ కూడా పాటిస్తూ భవిష్యత్తులో ఇంకా పైకి ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
విగ్రహంతో గార్లెండింగ్ చేయడం నాకు ఫస్ట్ నుంచి, నేను ఉద్యోగం వచ్చిన డే వన్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నాకు అలవాటు, ఆనవాయితీ. మిగతా వాళ్ళు వెళ్తారో లేదో తెలియదు కానీ నేను మాత్రం మ్యాక్సిమం మండలం మొత్తం కవర్ చేస్తాను. ఉదయం నుంచి సాయంత్రం నాలుగైనా ఐదైనా కవర్ చేస్తూ ఉంటాను. అది ఇక్కడ కొద్దిగా ఈ క్రైమ్ ప్రోన్ ఏరియా ఇదంతా మనకి, అంటే కొద్దిగా దొంగతనాలు, ఈ మధ్య గంజాయి వ్యవహారాలు ఇవన్నీ ఎక్కువ ఉన్న ఏరియా. మనకేంటంటే నేను ఇప్పుడు చూసిన దాని ప్రకారం ఎక్కడైతే మనం కెమెరాస్ ఏర్పాటు చేసామో అక్కడ క్రైమ్ అనేది తగ్గిపోయింది, ఆటోమేటిక్గా తగ్గిపోయింది.
అంటే కెమెరా పెట్టామంటే ఒక పర్సన్ నిల్చొని చూస్తున్నట్టే అర్థం, అంతే కదా.
అంతే.
ఇరవై నాలుగు గంటలు మా వాళ్ళు ఉండలేరు కాబట్టి మా వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ కమిటీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఏదైనా ఇష్యూ వస్తేనే జరిగితేనే ముందుకు వస్తారు. ఇప్పుడు ఫణీంద్ర గారు ఉన్నారు, ఏరియాలో ఏదన్నా ఇబ్బంది కానీ ఏ థెఫ్ట్ అయినా ఏ గొడవ అయినా ఏ చిరాకు వచ్చినా వెళ్ళిపోతూ ఉంటారు. మన పార్టీ ప్రెసిడెంట్ గారు ఉంటారు, ఆయన దగ్గరికి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆ దొంగతనం ఆ కొట్లాట ఇవి వచ్చినప్పుడు వెళ్తారు. మా ఆలోచన ఏంటంటే అసలు అది జరగకుండా ఉండితే బాగుంటుంది కదా అనేది మా ఉద్దేశం.
అవునండి సార్.
అసలు ఆ జరిగే పరిస్థితి వస్తే ఒక్కోసారి చిన్న చిన్న జరుగుతాయి, ఒక్కోసారి పెద్దవి జరుగుతుంది. చిన్నవి జరిగితే మన మన పేట ఏరియాలో మన గ్రామం ఏరియాలో మన చేతిలో ఉన్నంత వరకు ఇష్యూ సాల్వ్ చేయగలుగుతాం. గ్రామ స్థాయిలో ఉంటే గ్రామ పెద్దలు చేయగలుగుతారు, దాటి నా దగ్గరకు వస్తే నేను చేయగలుగుతాను. నన్ను దాటి వచ్చే పరిస్థితులు వచ్చాయనుకో అవి జిల్లా మొత్తం మన వైపే చూస్తుంది, అంతే కదా.
అంతే.
ఒక ఎస్ఐ చేయలేకపోయాడు, ఇష్యూని క్లియర్ చేయలేకపోయాడు అని అంటే జిల్లా మొత్తం అవసరమైతే స్టేట్ కూడా మన వైపు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. అది మన ఏరియాకి అలా పరిస్థితి వచ్చింది అని అంటే ఇక్కడ ఉన్న పెద్దలు ఫెయిల్ అయినట్టే, అంతే కదండి.
అంతే.
పెద్దలు ఫెయిల్ అయినట్టే ఆటోమేటిక్గా ఎస్ఐగా నేను కూడా ఫెయిల్ అయినట్టే, అంతే కదా. మామూలుగా అంతే కదా. ఇక్కడ ఉన్న పెద్దలు ఫెయిల్ అవుతేనే బయట పెద్దలు కానీ బయట పోలీసు కానీ వచ్చే పరిస్థితి వచ్చింది అని అంటే బయట ఊరికి సంబంధించిన బయట మండలాలకు సంబంధించిన బయట పోలీస్ స్టేషన్కి సంబంధించిన స్టాఫ్ ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేస్తున్నారు అని అంటే నేను ఫెయిల్ అయినట్టే.
అంతే సార్.
బయట గ్రామస్తు పెద్దలు వచ్చి ఇక్కడ ఇష్యూని సాల్వ్ చేసే ప్రయత్నం చేశారు అంటే ఇక్కడ ఉన్న పెద్దలు ఫెయిల్ అయినట్టే, అంతే కదా మామూలు జనరల్గా. కానీ అలాంటి పరిస్థితి మన ఏరియాకి మన గ్రామానికి రాకూడదు. రాకూడదు అని అంటే మీరు డే అంతా తిరిగి చూస్తూ ఉంటారు, సాయంత్రం ఎనిమిది గంటల వరకు తొమ్మిది గంటల వరకు తిరుగుతూ ఉంటారు. అవసరమైతే తెల్లవారుజామున కూడా ఐదు గంటల పనికి వెళ్ళి తిరుగుతారు. మిగతా టైము కూడా మన ఏరియాని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం నిలబడి ఇక్కడ ఉండి ఉద్యోగం చేయలేము, లేదంటే ఒక లాఠీయో కర్ర పట్టుకొని మిగతా పోలీస్ స్టేషన్లో గతంలో నేను చేసేటప్పుడు ఏం చేసేవాడిని అంటే గ్రామ రక్షక దళం అని చెప్పేసి ఏర్పాటు చేసేవాడిని నేను. ప్రతి ఊర్లో మా నైట్ బీటోళ్ళు తిరుగుతూ ఊళ్ళో ఉన్న కుర్రోళ్ళని ఒక నలుగురిని కలిసి కర్రలు ఇచ్చేసి, అంటే పెద్ద పెద్ద గొడవలు అయ్యే ఇష్యూస్ ఉన్న యాక్సిడెంట్లు దొంగతనాలు, ముఖ్యంగా దొంగతనాలు జరిగే ఏరియాలో ఏం చేసేవాడిని అంటే ఒక నలుగురిని కలిపి గ్రామ దళం రక్షక దళం అని పెట్టేసి వాళ్ళు నైట్ పదింటి నుంచి తెల్లవారుజాము నాలుగింటి వరకు తిరుగుతూ ఉండేవాళ్ళు. అట్లా ఒక పదిహేను మంది ఇరవై మందిని ఐడెంటిఫై చేసి రోజుకు ఒక ముగ్గురు ఇద్దరు అట్లా తిరుగుతూ ఉంటే మా బీటోళ్ళు తిరుగుతూ ఉంటే ఆ ఏరియాలో గొడవలు అవుతూ ఉండే ఉండేవారు. ఇప్పుడేంటంటే మనకు పెద్ద సమస్య ఏమొచ్చిందంటే గంజాయి వాడకం వల్ల మనకి కాకినాడ టౌన్కి మనం అవుట్స్కట్స్లో ఉన్నాం. ఉండటం వల్ల ఏంటంటే టౌన్లో వాళ్ళు లేదంటే అటు ముందు అవుట్స్కట్స్లో ఉన్నోళ్ళు, అవతల అవుట్స్కట్స్లో ఉన్నోళ్ళు అందరూ కూడా ఇది ఒక మరుగు స్థానం లాగా ఏర్పడింది అనమాట. మరుగు స్థానం వాడు తాగినోడు వెళ్ళిపోతాడా, ఎలాడాడు. తాగిన తర్వాత ఇక్కడున్న మన ఆడవాళ్ళని ఏమంటాడో తెలియదు, చిన్నపిల్లల్ని ఏమంటాడో తెలియదు, గుద్దేస్తాడు. యాక్సిడెంట్లు ఎక్కువగా ఈ ఏరియాలో దొంగతనాలు కొద్దిగా తగ్గాయి నేను అబ్జర్వ్ చేసింది. యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి. అది తాగేసి అది గంజాయి మత్తులో తాగుతున్నాడో తెలియదు, మద్యం మత్తులో తాగుతున్నాడో తెలియదు. అంటే వాడు మన ఏరియాకి వచ్చే అవకాశం మనం ఇవ్వకూడదు. బయటోడు మన ఏరియాలోకి వచ్చి వాడు తాగేసి ఇక్కడ పిల్లల్ని, పెద్దల్ని, ముసలోళ్ళని గుద్దేసి వెళ్ళిపోయాడంటే ఏదైనా కానీ సమస్య మన ఇంటికి వచ్చేదాకా కూడా మనకు తెలియదు. ఏ సమస్య అయినా కానీ అది పక్కింటికి వస్తే మనకు ఆ నొప్పి మనకు తెలియదు. లేదంటే ఊళ్ళో జరిగిందంటే ఆ సోన్ సోడు ఇంట్లో జరిగింది, మన ఇల్లు కాదు కదా అనుకుంటాం. ఆ పరిస్థితి మన ఏరియాలోకి రాకూడదు, మన ఇంట్లోకి అసలే రాకూడదు అని మనం అనుకోవాలి. ఒకవేళ జరగడానికి జరిగింది అనుకోండి, వాళ్ళని పట్టుకునే పరిస్థితి అన్నా మనకు ఉండాలి. అంటే జరగకుండా చూసుకోవడం ఒక విధానం, జరిగిన తర్వాత పట్టుకోవటం ఒక విధానం. ఈ రెండిట్లో ఫెయిల్ అవుతే మనం అంతా ఫెయిల్ అయినట్టే, ముఖ్యంగా పోలీస్ ఫెయిల్ అయినట్టే. నా విధానం ఏంటంటే అసలు క్రైమే జరగకూడదని నా విధానం. క్రైమ్ జరిగింది ఇప్పుడు మీ ఏరియాలో ఒక చోట, పేరు చెప్పను, ఒక జిల్లాలో ఒక దొంగ దొరికాడు. ఆ దొంగ ఈ ఏరియాలో ఒక ఎక్కడో ఒక చోట ఒక ప్లేస్లో ఒక ఇల్లు రెక్కీ చేశాడు. రెక్కీ చేసి ఎటు నుంచి వెళ్ళవచ్చు, ఎటు నుంచి రావచ్చు, ఎట్లా చేద్దామని సో ప్రయత్నం చేశాడు. అంటే ఎంటర్ అవ్వలేదు, తిరిగే ప్రయత్నం చేశాడు. అంటే నాకున్న పరిచయాలు వల్ల ఇగో తమ్ముడు సోన్సో నీ ఏరియాలో సోన్సో చోట సోన్సో చోట ఇల్లు వాడు సోన్సోడు రెక్కీ చేశాడు, చూశాడు అని అంటే మనం ఎలర్ట్ అవ్వకపోతే, అంటే నాకున్న పరిచయాల వల్ల చెప్పారు కానీ మామూలుగా అయితే చెప్పరు. నాకున్న పరిచయాల వల్ల సోన్సో ఇల్లు, సోన్సో ఏరియా, సోన్సో పర్సన్కి సంబంధించి ఇల్లు చెక్ చేశాడు, కొట్టే ప్రయత్నం చేశాడు, కొంచెం జాగ్రత్త పడు అంటే నాకు కూడా జరగలేదు కదా నాకెందుకులే అనుకుంటే అందు గురించే నేను ఆ ఏరియా ఇల్లు ఎక్కడ ఏంటి అది తిరిగే ప్రయత్నం చేస్తాను. అంటే జరిగి వదిలేయటం ఒక పద్ధతి, జర జరిగిన తర్వాత పట్టుకోవటం ఒక విధానం. రెండో స్టెప్లోకి వచ్చేసాం. ఆల్రెడీ మనం పట్టు జరిగినవన్నీ పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ తొంభై తొమ్మిది శాతం సక్సెస్. దొంగతనాల విషయంలో కానీ, కొట్లాటల విషయంలో, గొడవల విషయంలో కానీ ఏది జరిగినా కానీ one week, ten days, fifteen days ఎట్టి పరిస్థితుల్లో పట్టుకొని తీరుతున్నాం దాన్ని. ఆ స్టేజ్కి వచ్చేసాం. నెక్స్ట్ ఏంటంటే జరగకుండా ఉండడం ఒక స్టేజ్. జరగకుండా ఆప ఆపడానికి కావాల్సిన ప్రికాషనరీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం, కొద్ది వీధి లైట్లు ఏర్పాటు చేయించడం, వీధి లైట్లు పంచాయతీ వాళ్ళతో మాట్లాడి, ఇప్పుడు చీడిగా ఉంది, చీడిగా ఫ్లైఓవర్ దగ్గర లైట్లు లేవు, దొంగతనాలు జరుగుతున్నాయి, అక్కడ గంజాయి వాళ్ళు అటు తిరుగుతున్నారు. ఏం చేస్తున్నా వెంటనే పేపర్ మీద పెట్టేశాను పంచాయతీ సెక్రటరీ గారు. పంచాయతీ సెక్రటరీ గారు ఇక్కడ సో అండ్ సో ప్లేస్లో లైటింగ్ లేదు, ఇంకో ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, గంగనాపల్లికి సంబంధించిన ఈ పర్సన్కి యాక్సిడెంట్ జరిగింది, ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇవన్నీ కలిపి పెట్టాను. మార్నింగ్ మధ్యాహ్నం తీసుకున్నాడు, సాయంత్రానికి లైట్లు పెట్టేశాడు.